నర్వ మండలం పార్లమెంట్ ఎన్నికల ముఖ్య కార్యకర్తల విస్తృత సమావేశం కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల విస్తృత సమావేశం ముఖ్య అతిథిగా మహబూబ్ నగర్ పార్లమెంట్ అభ్యర్థి చల్లా వంశీచందర్ రెడ్డి, సాకర్ నియోజకవర్గ ఎమ్మెల్యే వాకిలి శ్రీహరి, మహబూబ్ నగర్ జిల్లా పరిషత్ చైర్మన్ స్వర్ణమ్మ, కేశం నాగరాజ్ గౌడ్, జలంధర్ రెడ్డి, మండల అధ్యక్షులు చెన్నయ్య సాగర్ తదితర నాయకులు, ముఖ్య కార్యకర్తలు కార్యక్రమంలో పాల్గొన్నారు.
కూడా మీ దగ్గరికి ఊరూరికి కూడా వస్తా, వచ్చి ఒకరు బాధ్యత తీసుకుంటాము, అన్ని అడుగుతాము. మీరు స్వచ్ఛందంగా చెప్పండి, పది ఓట్లు వస్తున్నాయి అంటే పది ఓట్లు వస్తున్నాయి.
మనం చేసే డెవలప్మెంట్ కార్యక్రమాల్లో ప్రతిదాని దగ్గర ఇబ్బందులు ఏర్పడతాయన్న విషయాన్ని మాత్రం గుర్తు చేస్తా ఉన్నా, హెచ్చరిస్తా ఉన్నా. జలంధర్ మాట్లాడుకుంటూ ఈ మనం మిడికిన తర్వాత ఏముంటలేదు, ఏమైనా తప్పు జరిగిన తర్వాత అది చేసింది లేకుంటే మనం కొంత కష్టపడేది ఉందని చెప్పి ఆ రోజు అనుకుంటే కూడా లాభం లేకుంటది. కాబట్టి ప్రతి ఒక్కరం కూడా మీరు చేర్పు శాసనసభ్యులు కాంగ్రెస్ పార్టీ, మన ముఖ్యమంత్రి కాంగ్రెస్ పార్టీ, ప్రభుత్వం ఉంది కాంగ్రెస్ పార్టీ, ఢిల్లీలో కూడా రాబోతుంది కాంగ్రెస్ పార్టీ. ఈ కాంగ్రెస్ పార్టీ రావాలనుకున్నప్పుడు మన కోసం కష్టపడ్డ రాహుల్ గాంధీ ప్రధానమంత్రి కావాలనుకున్నప్పుడు మనమందరం కూడా వంశీచంద్ కూడా పెద్ద ఎత్తున పెద్ద ఎత్తున రాహుల్ గాంధీ గారి మొదటి అడుగు మక్తల్ నియోజకవర్గంలో పెట్టి పాదయాత్ర చేసింది కాబట్టి ఆయన కోసం మనం ఇచ్చే గిఫ్ట్ ఏమైనా ఉందంటే వంశీచంద్ మనం ఖచ్చితంగా పార్లమెంట్ పంపించాల్సిన అవసరం ఉంది. నేను మాట ఇస్తా ఉన్నా మాట ఇస్తా ఉన్నా మన్నె శ్రీనివాస్ రెడ్డి లాగా పని తెలియని వ్యక్తి కాదు, పని తెలిసిన వ్యక్తి. పని తెలిసిన వ్యక్తి నాకు తోడుగా ఉన్నందుకే ఒక్క రెండు నెలలే సంగమండకు పన్నెండు కోట్ల రూపాయలు తీసుకొచ్చి సంగమండకు సంబంధించిన అన్ని నిర్వాసితులకు డబ్బులు ఇచ్చేటువంటి.
ఎగరేసి శ్రీహరి ముదిరాజ్ గారిని గెలిపించుకొని వారు మద్దతు ఇస్తే రాష్ట్రంలో revanth reddy గారిని ముఖ్యమంత్రి పీఠం పైన కూర్చోబెట్టినటువంటి ఇక్కడున్న ప్రతి ఒక్క కాంగ్రెస్ పార్టీ నాయకుడు, కార్యకర్తకి నేను మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తున్నాను. ఎంతో క్లిష్టమైన ఎలక్షన్లలో ఎంతో కష్టపడి కాంగ్రెస్ పార్టీ చాలా ప్రతికూల పరిస్థితుల్లో ఈ నియోజకవర్గంలో ఉంటే మీ అందరి శ్రమ వల్ల, మీ అందరి కష్టం వల్ల ఇవాళ మన ముందు శ్రీహరి ముదిరాజ్ గారు ఎమ్మెల్యే రూపంలో మన ముందు కూర్చొని మక్తల్ని అభివృద్ధి పదంలో తీసుకెళ్లాలనే ప్రయత్నం చేయడం జరుగుతుంది. రానున్న ఎంపీ ఎలక్షన్లలో కాంగ్రెస్ పార్టీ మల్లికార్జున్ ఖార్గే గారు, సోనియమ్మ, రాహుల్ గాంధీ గారు, revanth reddy గారు ఇక్కడ ఈ లోక్సభ నియోజకవర్గం నుంచి వంశీచంద్ రెడ్డి పోటీ చేయాలి అని నిర్ణయం తీసుకున్నప్పుడు నేను మీ అందరికీ చాలా స్పష్టంగా ఒక విషయం తెలియజేయదలుచుకున్నా. నేను ఇవాళ రావడానికి ముఖ్య కారణం కూడా అదే. ఇవాళ వంశీచంద్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా పోటీ చేయడానికి పార్టీ నాయకత్వం నన్ను అభ్యర్థిగా ప్రకటించిందంటే, దేశవ్యాప్తంగా మొదటి జాబితాలో ముప్పై ఆరు మంది పేర్లని కాంగ్రెస్ పార్టీ ప్రకటిస్తే ఆ ముప్పై ఆరు మందిలో మహబూబ్ నగర్ నుంచి వంశీచంద్ రెడ్డి పోటీ చేయాలని కాంగ్రెస్ పార్టీ నిర్ణయించిందంటే అది నా గొప్పతనం కాదు.